Hi viewers, welcome back to my channel. This is Archana. సరికొత్త బిజినెస్ ఐడియాతో ఈరోజు మీ ముందుకు వచ్చేసింది మీ AP channel. విలేజ్లో ఈ బిజినెస్కి మంచి డిమాండ్ ఉంది. ఈ బిజినెస్ 365 డేస్ కంటిన్యూగా రన్ అవుతూ ఉంటుంది కనుక నష్టాలు కూడా పెద్దగా ఉండవు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు కూడా పొందవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం? ఈ మినీ రైస్ మిల్ బిజినెస్ని ఎలా స్టార్ట్ చేయాలి, ఈ బిజినెస్ కావాల్సిన మిషన్ ఏంటి, ఈ మిషన్ మనకు ఎక్కడ తక్కువ ధరకి లభిస్తుంది, కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ను కూడా క్లిక్ చేసుకోండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ప్రపంచంలో రైస్ పండిస్తున్న దేశాల్లో మన ఇండియా రెండో స్థానంలో ఉంది. అందులో మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ మూడో స్థానంలో ఉన్నాయి. రోజు రోజుకు పెరుగుతున్న జనాభా దృష్టిలో పెట్టుకొని రైస్ ప్రొడక్షన్ పెరుగుతుందన్న అంచనాకు వేస్తున్నారు. అందువల్ల రైస్ మిల్స్కి డిమాండ్ బాగా పెరిగింది. ఇలా ఈ రైస్ మిల్ బిజినెస్ మంచి లాభదాయకంగా మారింది. సాధారణంగా వడ్లను బియ్యంగా మార్చాలి అంటే పెద్ద పెద్ద రైస్ మిల్స్ ఉంటాయి. మనం రోజూ తినే అన్నం అలాంటి రైస్ మిల్లుల నుండే వస్తుంది. చాలా వరకు గ్రామాల్లో రైతులు తాము పండించిన వడ్లను బిల్లి మిల్లుల్లో పట్టించి ఆ బియ్యాన్ని తినటానికి వాడుతూ ఉంటారు. కానీ ఈ మిల్లులను నడపడం చాలా కష్టం అండ్ ఖర్చుతో కూడుకున్న పని. అంతేకాకుండా బాయిల్డ్ రైస్ మిల్స్ వచ్చాక బిల్లి మిల్లులు మూతపడ్డాయి. వీటికి ప్రత్యామ్నాయంగా ఇప్పుడు మినీ రైస్ మిల్ మిషన్స్ మనకు అందుబాటులోకి వచ్చాయి. పల్లెటూరులో ఎప్పుడు ఈ బిజినెస్కి మంచి డిమాండ్ ఉంటూనే ఉంటుంది. ఈ mini rice mill business start చేయాలి అంటే ముందుగా మనం mini rice mill making machine కొనుగోలు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మిషన్ని శ్రీ విఘ్నేశ్వర మిషనరీ పటాన్చెరు హైదరాబాద్ వాళ్ళు చాలా తక్కువ ధరకి మనకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలానే మిషన్ మీద 1 ఇయర్ వారంటీ కూడా ఇస్తున్నారు. వీళ్లే ఓన్గా మ్యానుఫ్యాక్చర్ చేసి మిషన్స్ని సప్లై చేయడం జరుగుతుంది. ఈ మిషన్ ఎలా వర్క్ అవుతుందో ఓ లైవ్ డెమో చూద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో చూపించిన విధంగా వడ్లను పైన కనిపిస్తున్న ట్రేలో పోసినట్లయితే ఆటోమేటిక్గా కింద నుంచి రైస్ బయటకు వస్తుంది. మరియు తవుడు వడ్ల పట్టు కూడా సపరేట్గా వచ్చేస్తాయి. ఈ మిషన్ ఎవరైనా ఈవెన్ లేడీస్ అయినా సరే చాలా ఈజీగా ఆపరేట్ చేసుకోవచ్చు. ఈ మిషన్ 3 HP మోటార్తో రన్ అవుతుంది. సింగిల్ ఫేజ్ కరెంట్ అంటే దాదాపు మన ఇంట్లో వాడే కరెంట్ సరిపోతుంది. మీ ఇంట్లోనే సపరేట్ రూమ్ ఉంటే మీరొక్కళ్ళే చాలా తక్కువ ఖర్చుతో ఈ బిజినెస్ని స్టార్ట్ చేసుకోవచ్చు. ఇక ఇన్వెస్ట్మెంట్ విషయానికి వస్తే mini rice mill business start చేయడానికి కావాల్సిన మిషన్ ధర 24,500 రూపాయలు ఉంటుంది. ట్రాన్స్పోర్ట్కి ఇతర అన్ని ఖర్చులు కలుపుకొని మొత్తం ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి 35,000 వరకు ఖర్చు అవుతుంది. ఇక మార్కెటింగ్ విషయానికి వస్తే వడ్లను బియ్యంగా మార్చిన తరువాత మీ సొంత బ్రాండ్ నేమ్ ముద్రించిన ప్లాస్టిక్ గోతాల్లో పోసి ప్యాక్ చేసి మీకు దగ్గరలో ఉన్న super market, wholesale and retailer rice ట్రేడర్స్కి, కిరాణా దుకాణాలు, మీ చుట్టుపక్కల ఉంటున్న ఇళ్ల వాళ్లకు, పక్కన గ్రామాల వాళ్లకు సప్లై చేసుకుంటూ ఉండాలి. పట్టణాల్లో ఈ బిజినెస్ స్టార్ట్ చేసినట్లయితే ఫ్లిప్కార్ట్, అమెజాన్, స్నాప్డీల్ వంటి ఆన్లైన్ షాపింగ్ వెబ్సైట్లతో పాటు Indian Mart, Alibaba, Trade India వంటి ఈ కామర్స్ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేయించుకోవడం వల్ల మీ ప్రోడక్ట్ ఎక్కువ మొత్తంలో సేల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ మిషన్ గురించి పూర్తి సమాచారం కోసం శ్రీ విఘ్నేశ్వర మిషనరీ వాళ్ళను డైరెక్ట్గా కాంటాక్ట్ చేయవచ్చు. వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో అండ్ స్క్రీన్స్ పైన పొందుపరచడం జరిగింది. ఇదండి ఇవాల్టి మన బిజినెస్ ఐడియా. ఇంకో కొత్త బిజినెస్ ఐడియాతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching AP channel.